అధ్యక్షుని పెట్టమ్మా,
ఇది పెద్ద
పొడవెట్టు పొడవెట్టు పొడవెట్టు.
నమస్తే అమ్మా. మోడీ పంపించిండు.
హైదరాబాద్ లో ఉన్నటువంటి రామాలయం దర్శనం చేసుకొని ఈరోజు పరిగి మండలకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిగి మండల అధ్యక్షుడు, ఇక్కడ మాదారం బూత్ అధ్యక్షులు, ఇక్కడ
పెద్దలు
కొండ విశ్వేశ్వరన్న గారు మన విలేజ్ కి రావడం జరిగింది. కాబట్టి
నమస్తే అమ్మా. మోడీ పంపించిండు. వచ్చింది మీ ఆశీర్వాదం మాత్రమే. ఎందుకంటే మీ అందరికి నేను చెప్పనవసరం లేదు మోడీ ఎవరు. మేము మోడీ సైన్యం, మేము మోడీ కొరకు పనిచేస్తున్నాం. మళ్ళా ఎవరి కొరకు? ఆయన ఆస్తుల కొరక? ఏం అవసరం లేదు. ఆయన పిల్లల కొరకు, ఆస్తుల కొరకు కాదు. ఆయన చేసే దేశం. అవి మోసాలు, అవి అబద్ధాలు. చేతుల పైసలు లేదు ఎట్లిస్తారమ్మా? పెన్షన్లు ఎట్లిస్తావు? ఉన్న పెన్షన్లే పైసలు లేకుంటే రేపు 2,000 రూపాయలు గ్యారంటీలు అంటున్నారు. 2,500 రూపాయలు ఇస్తా మహిళలకు, పెన్షన్లు 4,000 చేస్తా, మన ఏదైంది రైతులకు ఎకరానికి 15,000 ఇస్తా అని. ఉన్నాయే ఉన్నదానికే పైసలు లేవు, మళ్ళీ జీతాలకు పైసలు లేవు, కరెంటుకు పైసలు లేవు. ఇప్పుడు ఆ మోసం చేసి నాకు ఓట్లేని అడుగుతా నమ్ముతారా? 5 మోసాల నమ్మకండి, 6 అబద్ధాలకు నమ్మకండి. ఇవన్నీ కూడా మోసాలు. మీరు నమ్మకం ఉన్నది మోడీ మీద, మోడీకి వేయండి. మోడీ ఎందుకంటే చేసినాయన్ని మోడీ, చెప్పుకున్నాయని పాత అయినా కొత్త అయినా నేనే చేస్తున్నా, నేనే చేస్తున్నా.
అప్పుడు ఏమనుకున్నాము, రూపాయి బియ్యం 5 కేజీలు బియ్యం ఎవరు ఇచ్చినట్టే కేసీఆర్ అన్నారు. ఇప్పుడు ఈయన అని చెప్పుకుంటుండు. కానీ ఇప్పుడు అందరు తెలిసింది కదా ఎవరిస్తుండ్రు, మోడీయే ఇస్తుండే కదా, తెలిసిపోయింది కదా. తర్వాత మద్దతు ధర ఇచ్చేది ఎవరు? మద్దతు ధర ఇచ్చేది మోడీ. మళ్ళీ ఫర్టిలైజర్ సబ్సిడీ ఇచ్చేది మోడీ. కానీ చెప్పుకున్నది ఆయన, నేనే ఇస్తున్నాను. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది మోడీ ఎవరు. యాత్రకు వచ్చినా నేను వచ్చింది మీ ఆశీర్వాదం మాత్రమే. ఎందుకంటే మీ అందరికి నేను చెప్పనవసరం లేదు మోడీ ఎవరు. మేము మోడీ సైన్యం, మేము మోడీ కొరకు పనిచేస్తున్నాం. మోడీ ఏమో మనందరి కొరకు పనిచేస్తుండు. ఆయనకు పిల్లలు లేరు, కుటుంబం లేదు. పొద్దుగాల 4 గంటలకు లేచి పూజ చేసి మొదలు పెడతాడు. రాత్రి వండుకొని మళ్ళా ఎవరి కొరకు? ఆయన ఆస్తుల కొరక? ఏం అవసరం లేదు. ఆయన పిల్లల కొరకు, ఆస్తుల కొరకు కాదు, ఆయన చేసే దేశాని కొరకు. ఇప్పుడు టిఆర్ఎస్ ఉన్నా నేను మోడీ అంటే పడ్డా. మా రాస్తా మంచి లేదు, మా సడక్ మంచి లేదు, మాకు ఓ మంచి రోడ్డు ఇవ్వమంటే 900 కోట్ల రోడ్డు నేను తీసుకొచ్చిన. నాకెవరిచ్చిండ్రు? ఏమన్నా తీసుకొచ్చిండా? ఊర్లో అడుగు పెట్టిండా? అడుగు పెట్టలే, తీసుకురాలేదు. భూదండాలు, అన్ని దందాలు, ఎమ్మెల్యే తోటి కుంభకాయి అన్ని దందాలు, కానీ ప్రజల దగ్గర పోలేదు. నేను ప్రతి గ్రామానికి ప్రతిసార్లు పోయినా ఈ రోడ్డు తీసుకొచ్చిన. ఇంక ఈ ప్రాంతానికి ఇచ్చేసినా కానీ మా చేవలకి ఏమో చేసినా, వికారాబాద్ కు, పరిగికి అంతటా ఇక్కడ ఉండి మనోళ్ళని మనం చేసినాం. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి ధైర్యం లేదు, రాహుల్ గాంధీకి ఓటేయమని అడిగే ధైర్యం లేదు. ఎందుకంటే అడిగితే ఉన్న ఓట్లు పోతాయి. పోటీ ఎవరి మధ్యలమ్మా? మోడీ ఇంకా రాహుల్ గాంధీ మధ్యలో. వేలాది కోట్ల రామ మందిరం కట్టించింది అయోధ్యలో. చెప్పిన మాట పెట్టుకుంటాడు. 4 ఏళ్ల కింద చెప్పినా కూడా మాట పెట్టుకుంటాడు. అందుకే మోడీ మీద నమ్మకం వచ్చింది. మేమేమో రామ మందిరం